నమస్తే అండి. స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. క్రిత వారం వీడియోలో మనం లగ్నం ఏ విధంగా కట్టాలి అన్నది చూసామండి. ఈ వారం వీడియోలో మనం ఆ లగ్నానికి ఆ వ్యక్తి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా వేయాలి అన్నది ఈ వారం చూద్దామండి. ఇక్కడ నేను మీకు ఒక లింక్ పెట్టానండి. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇదేంటి అంటే ఎన్సి లహరి మహాశయుడు 5 శతాబ్దాలకి, అంటే సుమారు 1500 సెంచరీ నుంచి 21st 22nd century వరకు కూడా ప్రతి సంవత్సరానికి సంబంధించిన గ్రహస్థితుల్ని ఆయన ఏర్పాటు చేయడం జరిగిందండి. అవన్నీ కూడా ఈ లింకులో దొరుకుతాయి. ఎలా ఉంటాయి అంటే, ఫస్ట్ మీరు ఆ లింక్ ఓపెన్ చేసిన వెంటనే ఇలా వస్తుందండి. ఇందులో 15th century, అదేవిధంగా 16th, 17th, 18th, 19th, 20, 21st, 22nd century ఇలా కనపడతాయండి మనకి. ఇందులో మనకి ఏ సెంచరీ కావాలి అనుకుంటే ఆ సెంచరీ మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ సంవత్సరం తాలూకావి అన్నీ కూడా అక్కడ వస్తాయండి. అంటే 19, సపోజ్ ఇప్పుడు మనకి 1976 కావాలి కాబట్టి మనం 21st century కనుక సెలెక్ట్ చేసినట్లయితే మనకు 1900 సంవత్సరం నుంచి 1999 వరకు అందులో మీకు వస్తాయండి. అందులో మనకు కావాల్సింది 1976. సో అది మనం సెలెక్ట్ చేసుకుంటే 1976 చేసుకుంటే ఈ విధంగా టేబుల్ ఓపెన్ అవుతుందండి. సో ఇలాగా మొత్తం ఓపెన్ అవుతుంది టేబుల్. జనవరి, ఫిబ్రవరి అవన్నీ ఆ ఏడాదికి సంబంధించి ఉంటాయండి. అయితే ఇందులో మనకి ఇక్కడ నెల, సంవత్సరం ఇస్తారండి. ఈ 0000 ఉంది కదండి, ఇది మధ్యాహ్నం 12:00 PM అండి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆయన అన్నీ కూడా మధ్యాహ్నం 12 గంటలకే సూత్రాలన్నీ చేసి ఇచ్చారు. అదేవిధంగా డే జనవరి 1, 2, 3, 4 అలా అప్ టు 31. ఈ పక్కనేమో అది ఏ రోజు ఏ వారం అయింది, ఇది థర్స్డే, ఫ్రైడే, సాటర్డే, సండే ఇలాగ ఇస్తారు. తర్వాత కాలంలో సైడీరియల్ టైం అండి ఇదంతా కూడా. దీని తర్వాత ఫస్ట్ వచ్చే గ్రహము ఇది రవిగ్రహం అండి. తర్వాత చంద్రుడు, తర్వాత బుధుడు, తర్వాత శుక్రుడు, తర్వాత కుజుడు, తర్వాత గురుడు, తర్వాత శని, తర్వాత యురేనస్, తర్వాత నెప్ట్యూన్, తర్వాత ప్లూటో, తర్వాత రాహువు, తర్వాత కేతువు. ఈ విధంగా ఇవన్నీ కూడా గ్రహాలు సింబల్స్ అండి. తెలిసిన వాళ్ళకి అది ఈజీగా ఉంటుంది, లేని వాళ్ళకి నేను ఇక్కడ తెలుగులో రాయడం జరిగింది. సో ఆర్డర్ అయితే మన సౌరమండలంలో ఎలా ఉంటుందో ఆ విధంగానే ఈ ఆర్డర్ ఉంటుందండి. అది మనకు గుర్తుంటే ఈ గుర్తులు మనం గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఇందులో గ్రహాలు వక్రము ఉన్నాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అంటే, ఇది రాహుగ్రహం తీసుకుంటే ఇది ఎప్పుడు వక్రమే కాబట్టి స్టార్టింగ్లో ఆర్ అని ఇచ్చేస్తారండి. ఇక్కడ మళ్ళీ ఇది డైరెక్ట్ మోషన్లోకి వచ్చింది, డి అని పెట్టారు కదా, మళ్ళీ వెరీ నెక్స్ట్ డే మళ్ళీ రెట్రో అయిపోయింది అనమాట. సో రాహుగ్రహం కూడా అప్పుడప్పుడు రుజుగతిలోకి వస్తూ ఉంటుంది. సో వక్రంలో ఉన్నప్పుడు ఆర్ అని పెడతారు, రుజుమార్గంలోకి వచ్చినప్పుడు డైరెక్ట్ అని పెడతారు. ఇక్కడ మీరు చూసినట్లయితే శని భగవానుడు ఇక్కడ అంతా కూడా ఎక్కడ ఇవ్వలేదు, కానీ స్టార్టింగ్ అంటే ఇది జనవరి నెల కదా, అది 75 డిసెంబరో లేకపోతే ఇంకా అంతకు ముందో వక్రం అయ్యి ఉండొచ్చు. అందుకని స్టార్టింగ్లోనే ఆర్ అని చెప్పేసి ఇచ్చారనమాట. అదేవిధంగా బుధుడు తీసుకుంటే ఇక్కడ చూడండి, 15వ తారీఖున రెట్రో అయ్యింది, ఈ మీదనంతా రుజుమార్గంలో ఉంది. ఈ రెట్రో ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అక్కడ మళ్ళీ డైరెక్ట్ మోషన్ డి అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పట్టిక ఈ విధంగా చూడాలండి. సో క్రిత వారం మనం కట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఏంటంటే 29/1/1976 8:10 AM VSP. దీనికి మనకు వచ్చింది ఏంటంటే కుంభము 14 డిగ్రీల 00 నిమిషాలు. అంటే లగ్నాన్ని మనం ఈ విధంగా చూపిస్తాం. సో ఇప్పుడు ఈ వ్యక్తికి మనము 1976 జనవరి 29న ఉన్నటువంటి గ్రహ స్థితులని కనుక్కోవాలి. ఇప్పుడు మనం 1976 జనవరి 1 29వ తారీఖు at 00 hours 00 minutes, అంటే ఇది నూన్ మధ్యాహ్నం అండి. ఆ టైంకి రవిగ్రహ స్థితి ఎలా ఉంది అని చెప్పి చూస్తే 10 signs 14 degrees 40 minutes 34 seconds. ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలకి ఇది. కానీ మనకి బర్త్ టైం ఎప్పుడు?
Morning 8:10, 8 hours 10 minutes AM. అంటే ఇక్కడ ఈ టైంకి మనకి రవిస్థితి అంటే వెనక్కి రావాలన్నమాట కొంచెం. అప్పుడు ఈ క్యాలిక్యులేషన్ ఎలా తీయాలి అంటే ఇది 29వ తారీఖుది కాబట్టి మనం ఇక్కడ 28 అట్ నూన్కి వేసుకుంటే 10 signs 13 degrees 35 minutes 39 minutes 35 seconds. So ఇప్పుడు 34లోంచి 35 తీయలేం, అందుకని ఇక్కడ నుంచి ఒక నిమిషం తెచ్చుకుంటే 60 ప్లస్ 34 94, 94లోంచి 35 పోతే 59 సెకండ్స్. ఇక్కడ 39 ఉంది, 39 నుంచి 39 పోతే 0 మినిట్స్. ఇక్కడ 1 డిగ్రీ 14, 14 నుంచి 13 పోతే 1 డిగ్రీ. అంటే దీన్ని మనం సింప్లిఫై చేసుకోవడానికి 1 డిగ్రీ ఈ 0 మినిట్స్, ఇది 59 సెకండ్స్ అంటే ఆల్మోస్ట్ 1 మినిట్ కాబట్టి 1 మినిట్ కింద తీసుకుంటాం. ఇక్కడ మనకి 1 degree is equal to 60 minutes plus 1 అంటే 61 మినిట్స్. అంటే ఈ 28కి ఈ 29కి ఎంత అండి డిఫరెన్స్? 24 hours. So 24 అవర్స్కి 61 మినిట్స్ రవి గ్రహస్థితిని మారారనమాట. అంటే ఈ 24 అవర్స్ని కూడా మనం 6 నిమిషాల్లోకి మార్చేసుకుంటే అంటే 24 గంటలు ఇంటూ 60, 0 6 4 24 4 2 6 2 12 2 1440 నిమిషాలు. అంటే 1440 నిమిషాలకి 61 నిమిషాలు ప్రయాణం చేశారు. మనకి ఇక్కడ ఇప్పుడు డిఫరెన్స్ మనకి ఎంత కావాలి? మనకు ఆయన ఇచ్చింది మధ్యాహ్నం 12 గంటలకి, కానీ మనకి జన్మ సమయం ఏమో ఉదయం 8 గంటల 10 నిమిషాలు. అంటే మధ్యాహ్నం 12 గంటలు ఉదయం 8:10 తీసేస్తే 0 0 ఇక్కడ నుంచి ఒక నిమిషాన్ని అంటే ఒక గంటను తెచ్చుకుంటే 60 నిమిషాలు, 60 నిమిషాల నుంచి 10 పోతే 50 నిమిషాలు. ఇంక ఇక్కడ 11 గంటలు ఉంది. 11 గంటల నుంచి 8 తీసేస్తే 3 hours. So 3 hours 50 minutes difference అనమాట. ఎప్పుడు మధ్యాహ్నం 12 గంటల నుంచి ఉదయం 8 గంటల 10 నిమిషాలు బర్త్ టైంకి. ఇక్కడ 3 అవర్స్ అంటే మళ్ళీ 3 ఇంటూ 60 180 నిమిషాలు ప్లస్ ఈ 50 కలిపితే 230 నిమిషాలు. ఇప్పుడు ఏమైంది?
1440 నిమిషాలకి 61 నిమిషాలు ప్రయాణం చేస్తే 230 నిమిషాలకి ఎంత దూరం ప్రయాణం చేస్తారు అన్నది క్యాలిక్యులేట్. 1440 నిమిషాలకి 61 నిమిషాలు అయితే 230 నిమిషాలకి ఎంత అంటే 230 ఇంటూ 61, ఇది ఎంత వస్తుందంటే 14030 డివైడెడ్ బై 1440 డివైడెడ్ బై 1440 వేస్తే 9.74 నిమిషాలు. ఈ 0.74ని ఇంటూ 60 చేస్తే 0 6 4 24 4 2 6 7 42 2 44, అంటే 9 minutes 45 వేసుకోండి రఫ్గా సెకండ్స్ దూరం ప్రయాణించిందనమాట. ఇప్పుడు 1976 01 29 at 12 noon ఎంత ఉందండి ఆయన ప్రయాణం? 10 signs 14 degrees 40 minutes 34 seconds. So 8:30కి అంటే 12 నుంచి 8:30కి మనకు వచ్చిన డిఫరెన్స్ ఎంత? 9 minutes 45 seconds. So ఇది బర్త్ టైం వెనక్కి ఉంది కాబట్టి మైనస్ చేస్తామండి. చేస్తే సో ఇక్కడ ఒకటి తెచ్చుకుంటే 94, 94లో 45 పోతే 59, ఇక్కడ ఇంకా 39 ఉంది. 39లో 9 తీసేస్తే 30, 14 డిగ్రీలు 10 S అంటే ఏంటంటే 10 S అంటే 10 సైన్లు పూర్తయింది. 10 అంటే 1 2 3 4 5 6 7 8 9 10 అంటే ఇంచుమించు ధనస్సు పూర్తయ్యి మకరంలో 14 డిగ్రీల్లో, మకరంలో 14 డిగ్రీల 30 నిమిషాల 59 సెకండ్లు. అది రఫ్గా మనం మార్చుకుంటే 14 డిగ్రీల 31 నిమిషాలు. అంటే ఎక్కడ వేస్తాము ఇప్పుడు దీన్ని? ఇక్కడ రవి ఉన్నారనమాట. సో ఇది రవి తాలూకా ఆ రోజు ఉదయం 8:10 గ్రహస్థితి. ఇదే విధంగా చంద్రుడిది కూడా కట్టాలి. 1976 జనవరి 29 మధ్యాహ్నం 12 గంటలకి చంద్రస్థితి ఎంత ఉన్నదంటే 9 signs 17 degrees 47 minutes 00 seconds ఉన్నారనమాట. ఇప్పుడు మనకి కావాల్సింది 1976 01 29 at 8:10 AMకి. అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాం, చంద్రుడు స్పీడ్గా వెళ్తూ ఉంటారు కాబట్టి 28వ తారీఖు చంద్రస్ఫుటం తీసుకుందాం. -4 degrees 36 minutes 00 second. ఎందుకంటే చంద్రుడు 2.5 రోజుల్లోనే ఒక గడి పూర్తి చేయాలి కాబట్టి ఈయన తాలూకా గమనం కొంచెం స్పీడ్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ డిఫరెన్స్ తీసుకుంటే 00 సెకండ్స్, ఇక్కడ 7లో జారిపోతే 1, 4 3 పోతే 1 మినిట్స్, ఇక్కడ 17, 17 నుంచి 4 డిగ్రీలు తీసేస్తే 13 డిగ్రీలు, ఇది 0. సో ఇప్పుడు 13 డిగ్రీల 11 నిమిషాలని మనం నిమిషాల్లోకి మార్చుకుంటే 13 ఇంటూ 60, 0 6 3 18 8 1 6 1 6 1 7, 750 నిమిషాలు ప్లస్ మళ్ళీ 11 నిమిషాలు కలిపితే 791 నిమిషాలు. అంటే ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలు. సో ఈ డిఫరెన్స్ ఇప్పుడు ఈ 13 డిగ్రీలని మనం 60 నిమిషాల్లోకి మార్చుకుంటే 0 6 3 18 8 1 6 1 6 1 7, 780ని ఇది 11 అంటే 791 నిమిషాలు డిఫరెన్స్ వచ్చింది మనకి. అంటే ఇప్పుడు 1440 నిమిషాలకి 791 నిమిషాలు అయితే ఇందాక మనం కట్టాం కదండి, 12లోంచి 8 10 తీసేస్తే 50ని ఇది 3 3 6 18 అంటే 180 50 230 అనుకున్నాం. సో 230 నిమిషాలకి ఎంత అంటే 230 ఇంటూ 791 ఎంత వస్తుంది? 230 ఇంటూ 791 వేస్తే 181 9 30 డివైడెడ్ బై 1440 వేస్తే 126.34 నిమిషాలు. ఈ 34 నిమిషాలు మళ్ళీ సెకండ్లోకి మార్చుకుంటే 20 నిమిషాలు, 20 నిమిషాలు కదా సెకండ్లు వస్తుంది. అంటే 126 నిమిషాల 20 సెకండ్లు దాని తాలూకా గ్యాప్ అన్నమాట. సో ఇప్పుడు దీనిని మనం 29/1/1976 at 12 నూన్కి ఎంత ఉంది ఇందాక ఇక్కడ 9S 7 degrees 47, 9S 7 degrees 47 minutes 00 seconds. 8:30కి 8:10 AMకి ఎంత వచ్చింది మనకి? 126.20. 126 అంటే ఇందులో ఎన్ని? 60 60 120 అంటే 2 డిగ్రీలు. 126లో 120 అంటే ఇవి 2 డిగ్రీలు పోతే 6 నిమిషాలు ప్లస్ 20 సెకండ్స్ అంటే 2 degrees 6 minutes 20 తీసేయాలి. ఇది మైనస్ చేయాలి, ఎందుకంటే జన్మ సమయం మధ్యాహ్నం 12 గంటలకి ముందు కాబట్టి. సో ఇక్కడ నుంచి ఒక నిమిషాన్ని తెచ్చుకుంటే 60, 60 నుంచి 20 పోతే 40 సెకండ్లు. ఇంకెక్కడ 46 ఉంది, 46 నుంచి 6 పోతే 40 నిమిషాలు. 7 డిగ్రీల నుంచి 2 డిగ్రీలు తీసేస్తే 5 డిగ్రీలు అంటే 9S 5 degrees 40 minutes 40 seconds. 9S అంటే ఇక్కడ వృశ్చికం వెళ్ళిపోయి ధనస్సులో 5 డిగ్రీల 40 నిమిషాలు అంటే చంద్రుడు ఇక్కడ పొజిటై ఉన్నారనమాట. సో ఈ విధంగా మిగిలిన గ్రహాలన్నిటికీ కూడా ఉదయం 8 గంటల 10 నిమిషాలకి గ్రహస్థితులు కడితే రవి చంద్రుడు ఇక్కడ వచ్చారు కదండి. తర్వాత బుధుడు ఇక్కడ వక్రంలో వస్తారు, గురుడు మీనంలో వస్తారు, కేతు మేషంలోని, కుజుడు వృషభంలోని, శని కర్కాటకంలో మళ్ళీ వక్రంలోని, తులలో రాహువు, ఇక్కడ శుక్రుడు. సో ఈ విధంగా ఈ యొక్క 1976 జనవరి 29న విశాఖపట్నంలో జన్మించిన వ్యక్తి యొక్క జన్మ కుండలి ఈ విధంగా వేయాలండి. మిగిలిన గ్రహాలకి వీడియో పెద్దదవుతుందని చెప్పి నేను వేయలేదు. సో నేను చెప్పిన క్యాలిక్యులేషన్స్ ఆ లింక్ మీద మీరు క్లిక్ చేస్తే ఎఫ్మరీస్ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత మీకు ఏ సంవత్సరం కావాలో చూసుకొని ఆ సంవత్సరం ప్రకారంగా ఆ జన్మ సమయము అది కరెక్ట్గా చెక్ చేసుకొని దాని ప్రకారంగా ప్లానెటరీ పొజిషన్ వేసుకుంటే ఈ విధంగా వస్తుందండి. సో ఇది లగ్నము మరియు గ్రహస్థితి శాస్త్రీయంగా పంచాంగం లేకుండా ఈ విధంగా వేయాలండి. సో ఇది వేసిన తర్వాత వచ్చే క్లాస్ నుంచి మనం వర్గ్ చార్ట్స్, షడ్వర్గులు అంటే లగ్నం షడ్వర్గులో లగ్నం అయిపోయింది కాబట్టి హోర, ద్రేకాణ మిగిలినవన్నీ కూడా వచ్చే క్లాస్లో మనం చెప్పుకుందామండి. ఇది నెక్స్ట్ గురువారం ఉంటుంది. రేపు ఆదివారం నాడు అక్కడ మనం ముహూర్తంలో వారం ఏ విధంగా కనుక్కోవాలి అన్నది అందులో మనం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.